హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Anjali home point. Bread కేక్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో ఒక పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, పావు కప్పు షుగర్ తీసుకుంటే హాఫ్ కప్పు వాటర్, ఈ రేషియోలో మనము షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. షుగర్ మెల్ట్ అవుతుంది కదా, ఇందులో 1 పించ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ మంచి కలర్ వచ్చింది. బాగా బబుల్స్ వచ్చిన వరకు మనము ఈ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా బబుల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ షుగర్ సిరప్లోనే 1 స్పూన్ హనీని యాడ్ చేసుకోవాలి. ఈ హనీ షుగర్ సిరప్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే బౌల్లో 1 spoon mixed fruit jam add చేసుకోవాలి. ఈ జామ్ని మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇక్కడ నేను 3 బ్రెడ్ స్లైసెస్ని తీసుకుంటున్నాను. బ్రెడ్కి ఉండే ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా 3 బ్రెడ్స్కి దాని ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలకి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి షుగర్ సిరప్, అది బాగా అప్లై చేసుకోవాలి. పైన మిక్స్డ్ ఫ్రూట్ జామ్ ఉంది కదా, మనం మెల్ట్ చేసుకున్న మిక్స్డ్ ఫ్రూట్ జాము, అది అప్లై చేసుకోవాలి. షుగర్ సిరప్ మొత్తం బ్రెడ్ ముక్కలకి నీట్గా అప్లై చేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. పైన టాపింగ్ మాత్రమే ఈ కిసాన్ జామ్ని అప్లై చేసుకోవాలి. ఫైనల్గా ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి.
అండ్ కొన్ని టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, మన కేక్ ఈజీగా ప్రిపేర్ అయింది. నేను కట్ చేస్తున్నాను. చూడండి, ఎంతో ఈజీగా మనకి వెంటనే కేక్ తినాలనిపిస్తే మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టైం ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటా. Take care, bye.